హలో అందరికీ, ఇవన్నీ నా దగ్గర ఉన్న వేస్ట్ వాటర్ బాటిల్స్ అనమాట. స్ప్రైట్ బాటిల్స్, లిమ్కా బాటిల్స్ అలాగా. ఇవి వేస్ట్గా ఉన్నాయి పడేద్దాం అనుకుంటున్నారా? No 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 అలా అస్సలు కుదరదు. వీటన్నిటితో మంచి రీయూజ్ ideas అయితే చూపిస్తా మీకు. వావ్, వీటితో ఇవి చేయొచ్చా అనేలా ఉంటాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక సోడా బాటిల్ని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి కట్ చేసుకుంటున్నానండి. మనం ఈ చిన్న బాటిల్ అనే కాదు, పెద్ద సైజ్దైనా ఏదైనా తీసుకోవచ్చు. మన దగ్గర ఉన్న ఏ వాటర్ బాటిల్నైనా, ఏ జ్యూస్ బాటిల్ అయినా, ఏ దాన్నైనా ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఈ విధంగా నాకు కావాల్సినంత వరకు కట్ చేసుకుంటున్నాను. ఒక చిన్న కింద మాత్రమే ఒక కప్పులాగా వచ్చేలాగా. మనం పెద్ద బాటిల్ అయినా కట్ చేసుకొని ఇలా తీసుకోవచ్చు. మన అవసరాన్ని బట్టి మనం దీన్ని మార్చుకోవాలన్నమాట. మనం బియ్యం తీసుకోవాలనుకో, బియ్యానికి అయితే కూడా కొంచెం పెద్ద సైజు, బేడలకైతే కూడా కొంచెం చిన్న సైజు అలాగ తీసుకోవాలి. ఇలా పెద్ద వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటినైనా కట్ చేసైనా తీసుకోవచ్చు. ఇక్కడ వరకు మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు. దీన్ని అయితే ఎలా యూస్ చేయాలో చూపిస్తా పదండి. మనం మామూలుగా దినుసులన్నీ పెట్టుకుంటాం కదా ఇలా డబ్బాలలో. మనము డబ్బాలో నుంచి మనం ఏవైనా తీసుకోవాలనుకుంటే ఇడ్లీ రవ్వ కానీ, దోసపిండికి ఉద్దిబేడలు కానీ అలాగా చిన్న చిన్న కప్స్ ఇందులో వేసి వేస్ట్ చేసుకోవాలి కప్స్ అన్నీ. అలా కాకుండా ఇలా వాటర్ బాటిల్ని కట్ చేసి ఇలా వేసుకున్నామంటే ప్రతి దాంట్లో కూడా తీసుకోవడానికి, కొలతకి, చూడడానికి అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే పడేయకోకుండా రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. ఇలా మన దగ్గర ఎన్ని డబ్బాలు ఉంటే అన్ని డబ్బాలలో ఇలా బాటిల్స్ని అయితే కట్ చేసి వేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇలా ఒక పెద్ద వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. మనకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ వరకు కట్ చేసుకోవాలన్నమాట. మనకి వచ్చేసి ఇక్కడ వరకు కావాలనేసి నేను ఇక్కడ వరకు కట్ చేసుకున్నాను నేను. అలా మనకి పొడవు ఎంత కావాలంటే అంతవరకు కట్ చేసుకోవాలి. దీన్ని ఏమి చేయలేదు, జస్ట్ కట్ చేశానండి. దీన్ని వచ్చేసి ఈ విధంగా క్లోజ్ చేసామంటే ఒక మంచి ఆర్గనైజర్ లాగా రెడీ అయిపోతుంది. ఎలా వాడచ్చో చెప్తా పదండి. ఇలా దినుసులన్నీ వేసుకోవడానికి డబ్బాలు వాడుతూ ఉంటాం కదా, అదే కొంచెం తక్కువ ఐటమ్స్ వేసుకోవడానికి చిన్న చిన్న డబ్బాలు అయితే అంత తొందరగా అయితే దొరకవు. అలాంటప్పుడు ఇలాంటి వాటర్ బాటిల్స్ని పెద్ద వాటిని చిన్న వాటిని కట్ చేసి ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇందులో మనం టీ పొడి కానీ అలాంటివి వేసుకున్నామంటే క్యాప్ దగ్గర నుంచే పోసుకోవచ్చు. అదే కొంచెం పెద్ద ఐటమ్స్ అయితే కూడా ఇలా ఓపెన్ చేసి మూతలాగా ఓపెన్ చేయడం, ఇట్లా ఉంచుకోవడం, అలాగా ఒక చిన్న డబ్బాలాగా మనకి చాలా నీట్గా పనికొస్తుంది. చింతపండు, ఒట్టి మిరపకాయలు అలాంటివి అయితే క్యాప్ దగ్గర నుంచి రావు కదా, కాబట్టి మూతే ఓపెన్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. వీటిని వచ్చేసి నాకు ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు ఒకదాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇంకొక దాన్ని ఓన్లీ కింది సైడ్ మాత్రమే కొద్దిగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఓన్లీ కింది సైడ్ మాత్రమే మనకి కొంచెం కట్ చేసుకోవాలంతే. ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి, ఒక చిన్న ఆర్గనైజర్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్నాం కదా, దానికి వచ్చేసి ఈ విధంగా నేను ఒక లేస్ని అయితే అంటించుకుంటున్నా. జస్ట్ ఫర్ లుక్ అండి, అంతే. మనకు కావాలంటే అంటించుకోవచ్చు, లేదంటే లేదు. ఈ చిన్నగా కట్ చేసుకున్న దాన్ని దీనికి మూతలాగా వాడేసేయచ్చు. ఈ విధంగా చిన్న ఆర్గనైజర్ లాగా ఎంత క్యూట్గా ఉందో చూడండి. మనం గ్యాస్ పక్కనే కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం. సోడా పొడి కానివ్వండి, కొంచెం సాల్ట్ కానివ్వండి, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, పికిల్స్ అలాంటివి వేసుకోవడానికి ఇట్లా చిన్న డబ్బాలు అప్పటికప్పుడు కావాలంటే దొరకవు. అలాంటప్పుడు ఇట్లా వాటర్ బాటిల్స్ని రీయూస్ చేసుకోవచ్చు.
రీయూజ్ చేసుకున్నట్లు ఉంటుంది, అలాగే మనం ఒక చిన్న ఐటెంని రెడీ చేసుకున్నట్లు ఉంటుంది. క్యూట్గా చూడండి ఎంత బాగుందో అక్కడ పెట్టుకున్నా కూడా. కొందరి దగ్గర చిన్న చిన్న ఐటమ్స్ అందుబాటులో ఉంటాయి, కొందరి దగ్గర ఉండవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. డబ్బాలు అయితే అందరికీ అందుబాటులో ఉండవు, కానీ ఇట్లా వాటర్ బాటిల్స్ అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి కదా. కాబట్టి ఈ విధంగా రెడీ చేసుకున్నామంటే ఒక చిన్న ఆర్గనైజర్ బాక్స్ లాగా రెడీ అయిపోతుంది. వన్ రూపీ కూడా ఖర్చు లేకోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సోడా బాటిల్ అండి. దీన్ని నీట్గా వాష్ చేసి దీనికి ఉన్న లేబుల్ తీసేసి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు కట్ చేసుకొని తర్వాత ఈ రెండింటిని ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. కింద పార్ట్ని కొంచెం చిన్నగా కట్ చేశాను, పైదాన్ని కొంచెం పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు కింద పార్ట్లో పైదాన్ని ఇలా పెట్టేశామంటే ఇలా ఫిక్స్ అయిపోతుంది. పైన కొంచెం గమ్ వేసి ఒక చిన్న లేస్ని అయితే అటాచ్ చేస్తున్నా, చూడ్డానికి బాగుంటుంది అందుకనేసి. మన దగ్గర ఏదైనా లేస్ ఉన్నా కూడా ఏదున్నా కూడా అంటించేసుకోవచ్చు. చిన్న చిన్న పూసలు కానీ అలా పెట్టుకున్నామంటే ఈ గమ్ము కొంచెం దానికి స్టిక్ అవ్వడానికి బాగుంటుంది, అలాగే చూడ్డానికి బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్యూట్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇప్పుడు దీనికి పైన ఇలా గ్లూగన్తో అయితే చిన్న హోల్ అయితే పెట్టేస్తా ఉన్నా, జస్ట్ ఒకటే హోల్ అండి. తర్వాత టూత్ పిక్స్ ఉంటాయి కదా మన దగ్గర, వాటన్నిటిని ఇందులో వేసుకున్నామంటే మనకు కావాల్సినట్టుగా ఇందులోంచి హోల్లోంచి ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. నీట్గా చూడడానికి బాగుంటుంది. అక్కడ ఇక్కడ వేసి పాడు చేయకోకుండా టూత్ పిక్స్ అన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం ఒక టూత్ పిక్ డబ్బాని తెచ్చుకున్నామంటే ప్రతి చోట పెట్టుకోవడానికి కుదరదు కదా. ఇలా బాటిల్స్తో అయితే మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఎన్ని బాటిల్స్ కావాలంటే ఎన్ని బాటిల్స్ రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు తీయాలన్నా కూడా ఇందులో నుంచి రావు అంత ఈజీగా. టైట్గా పెట్టేసామంటే వుడ్ రాకోకుండా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఈజీగా టూత్ పిక్స్ డబ్బా రెడీ అయిపోయిందో. ఇలా పడేసే వాటిని రీయూజ్ చేసుకోవచ్చు. క్యూట్గా ఉంది చూడ్డానికి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలా బాదం మిల్క్ డబ్బానైతే తీసుకున్నాను. ఈ బాటిల్కి ఉన్న లేబుల్ తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టేశాను. తర్వాత నాకు కావాల్సినట్టుగా ఇలా కట్ చేసుకుంటున్నాను. హైటు సైజు అనేది ఆప్షనల్ అండి. ఈ పర్పస్ పైన దీన్ని రెడీ చేసుకుంటున్నాం అనేది తెలిస్తే చాలు. ఇలా కట్ చేసుకున్నాను. ఈ సైజ్కి నాకు చాలా అనిపించింది అందుకనేసి ఇలా సెట్ చేసుకున్నా ఈ రెండింటిని కూడా. ఇప్పుడు టైట్గా ఉంటుంది, ఊడి రాదు అంత ఈజీగా. కానీ మనకి అంత అవసరం లేదు. ఇలా గమ్ వేసి ఒక చిన్న లేస్ అంటించుకున్నామంటే బాటిల్ రెండు అటాచ్ చేసినట్లు ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. ఎంత క్యూట్గా రెడీ అయిపోయిందో చూసారు కదా. ఒక సూదిని హీట్ చేసుకొని ఈ విధంగా బాటిల్ క్యాప్కి వచ్చేసి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నా. చిన్న చిన్న హోల్స్ అన్నీ ఒకే సైడ్ పెట్టుకుంటున్నానండి. టూ సైడ్స్ అవసరం లేదు, పెద్ద క్యాప్ కదా, ఒక సైడ్ ఉంటే సరిపోతుంది అనిపించింది నాకు. ఇలా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందులో సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, మనకి సాల్ట్ బాక్స్ లాగా చాలా మంచిగా యూజ్ అవుతుంది. సాల్ట్కి ఒకటి, కారంకి ఒకటి, మిరియాల పొడికి ఒకటి రెడీ చేసుకున్నామంటే ఈజీగా ఇంట్లోనే ఆర్గనైజర్ బాక్స్లన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలా త్రీ బాటిల్స్ అయితే తీసుకున్నాను.
వీటన్నిటికీ లేబుల్స్ తీసేసి నీట్గా కట్ చేసుకుంటున్నాను. మొత్తం ఫోర్ బాటిల్స్ తీసుకున్నా నేను, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా, అలా మొత్తం ఫోర్ సైజెస్ తీసుకున్నా. తర్వాత ఒక చెక్కకి పెయింట్ వేసుకొని ఇలా సింపుల్గా డిజైన్ వేసేసుకున్నాను. తర్వాత బ్యాక్ సైడ్ క్రీమ్ డబ్బాలు ఉంటాయి కదా, ఆ రెండు డబ్బాలను ఇలా అంటించేసాను. ఈ చెక్క ప్లేస్లో మనం కార్డ్బోర్డ్ ఉంటుంది కదా, మామూలుగా అట్టపెట్టె, అదైనా తీసుకోవచ్చు. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ బాటిల్స్ అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత వీటన్నిటికీ పెయింట్ వేసేసి బాగా ఆరిన తర్వాత గమ్ పెట్టి అంటించేసాను. వీడియో అనేది లెంత్ అవ్వకూడదు, అలాగే సోదిగా ఉండకూడదు అనేసి నేను ఇలా చకచకా చెప్పేస్తా ఉన్నా. ఇలా అన్నిటికీ పెయింట్ వేసేసి అంటించేసాను. తర్వాత వచ్చేసి మన దగ్గర వేస్ట్ ప్రమిదలు ఉంటే కూడా వాటికి పెయింట్ వేసుకొని మంచిగా రెడీ చేసుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న ఏవైనా ఉన్నా కూడా ఇలా పెట్టుకున్నామంటే కూడా దీనిపైన ఒక చిన్న క్యాండిల్ స్టాండ్ లాగా చాలా బాగుంటుందండి చూడడానికి. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇలా పెట్టుకున్నామంటే చాలా మంచిగా లుక్ అయితే ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేసేసుకున్నా కదా, చూడడానికి చాలా బాగుంది. లైటింగ్ వెలిగించిన తర్వాత అయితే దేవుని గుట్లో అలా పెట్టుకోవడానికి బాగుంటుంది, ఎక్కడైనా హాల్లో అలా స్టాండ్ పైన పెట్టుకోవడానికి బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. వేస్ట్ వాటితో ఇలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఖర్చు లేకోకుండా ఇలా మన ఇంట్లో మనమే అన్నీ ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఒక పెద్ద బాటిల్ని అయితే తీసుకొని ఇలా నాకు కావాల్సిన సైజ్ వరకు కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి పెద్ద సైజ్ బాటిల్ అనమాట. నెక్స్ట్ చిన్న చిన్న బాటిల్స్ అన్నీ ఒక సిక్స్ తీసుకున్నా. వీటన్నిటిని కూడా కింద మాత్రమే ఒక చిన్న కప్స్ లాగా కట్ చేసుకుంటున్నా. అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకున్నా కదా. వీటన్నిటికీ పెయింట్ అవసరం లేదు, ఏవి అవసరం లేదు. జస్ట్ ఒక చిన్న లేస్ని అయితే రౌండ్ చుట్టుగా చుట్టేస్తా ఉన్నా, కొంచెం లుక్ కోసం బాగుంటుంది అనేసి. వీటన్నిటిని ఒక అట్టపెట్టెలో కానీ లేకపోతే ఎక్కడైనా కానీ పెట్టేసుకున్నామంటే ఒక చోట మనము ఒక చిన్న మనకి శారీస్ అవి కొన్నప్పుడు బాక్సెస్ వస్తాయి కదా, ఆ బాక్సెస్లో కానీ ఇలా సెట్ చేసుకున్నామంటే ఒక మంచి ఆర్గనైజర్ లాగా ఉంటుంది. అదే ఇట్లా రొటేట్ అయ్యే డబ్బా ఉందంటే దానిపైన పెట్టుకున్నామంటే డైనింగ్ టేబుల్ పైన పెట్టుకొని ఉప్పు కారం అవన్నీ వేసుకోవచ్చండి. దీనిపైన మూత కోసం ఒక వుడ్డుది ఉంటుంది కదా, వుడ్డుది చెక్కదైనా తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అట్టపెట్టి ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు. ఒక చిన్న క్యాప్ని పైన అంటించేసామంటే ఒక మంచి ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోతుంది. డైనింగ్ టేబుల్ పైన అయినా పెట్టుకోవచ్చు, డ్రెస్సింగ్ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ పైన అయితే ఉప్పు కారం మామూలుగా మిరియాల పొడి అవి ఇవి అన్నీ పెట్టుకుంటారు కదా, కొంచెం పికిల్స్ అవన్నీ అవన్నీ వేసుకోవడానికి బాగుంటుంది. అదే మనకి బెడ్రూమ్లో అలా ర్యాక్లో అయితే కూడా చైన్స్ ఇయర్ రింగ్స్ అవన్నీ వేసుకోవడానికి ఒక మంచి ఆర్గనైజర్ లాగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి మంచిగా ఉపయోగపడుతుందండి. ఏది కూడా వేస్ట్ అని పడేయకూడదు ఎప్పుడూ కూడా. ఇలా ప్రతిదాన్ని కూడా మన ఇంటి కోసం మార్చుకున్నాం అనుకోండి, డబ్బు సేవ్ అవుతుంది, మనకు కొంచెం టైం తీసుకొని ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకున్నట్లు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న స్ప్రైట్ బాటిల్స్ అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఒకదాన్ని పెద్ద సైజులో, ఒకదాన్ని చిన్న సైజులో. తర్వాత వీటన్నిటిని సన్నగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవచ్చు, ఇంతే కట్ చేయాలని అయితే ఏమీ లేదు. ఇలా అన్ని రెండు బాటిల్స్ని ఇలా కట్ చేసేసుకున్నాను. తర్వాత థర్మోకోల్ బాల్స్ ఉంటాయి కదా, కలర్స్ కలర్స్ అవి తెచ్చుకున్నానండి. వాటిని వచ్చేసి దీనికి ఒక్కొక్క కట్ చేసుకున్న ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క దాన్ని అయితే అంటించేసుకోవాలి. గమ్ పెట్టైనా అంటించచ్చు, జస్ట్ అలా పొడిచామనుకోండి దానికి స్టిక్ అయిపోతాయి. అలా అయినా పెట్టేసుకోవచ్చు, మన ఇష్టము.
ఇప్పుడు ఈ చిన్నది ఉంది కదా, ఈ చిన్నదాన్ని క్యాప్ తీసేసి చుట్టూతా గమ్ పెట్టేసి ఈ పెద్ద దాంట్లో పెట్టేసి అంటించేస్తున్నా. గమ్ పెట్టి అంటించిన తర్వాత ఇలా పట్టుకోవాలి ఒక నిమిషం పాటు, స్టిక్ అయ్యే వరకు మనకు ఊడిపోకోకుండా బాగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా రెండు అంటించుకున్న తర్వాత ఇలా ఉంది. తర్వాత దీనికి కట్ చేసింది బాటిల్ అయితే పీస్ ఇలాగే ఉంది కదా, దీనికైతే మన దగ్గర గోల్డ్ కలర్ లేస్ ఉన్నా, గోల్డ్ కలర్ థ్రెడ్ ఉన్నా ఏది ఉంటే దాన్ని అయితే మొత్తం చుట్టేసుకోండి ఈ చిన్న బాటిల్కి అయితే కూడా. ఈ బాల్స్ అన్నీ అంటించిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది ఇది. తర్వాత కింద స్టాండ్ కోసం ఒకటి ఏదైనా కావాలి కదా ఫ్లవర్ వాజ్, అందుకనేసి ఈ బాటిల్కి మొత్తం లేస్ అంతా చుట్టుకుంటూ వస్తున్నా. మొత్తానికైతే ఫైనల్ లుక్ ఇలా ఉంది. నిజంగా చూడ్డానికైతే ఒక చిన్న సైజ్ ఫ్లవర్ వాజ్ లాగా చాలా బాగుందండి క్యూట్గా. లేస్ వేసేసరికి మొత్తం గోల్డ్ కలర్ అయిందన్న మంచి లుక్ అయితే వస్తూ ఉంది. తర్వాత వచ్చేసి దీన్ని మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకొని దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ థర్మోకోల్ బాల్స్ ఉంది కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ అన్నీ ఇందులో పెట్టేసుకున్నామంటే చిన్న సైజ్ ఫ్లవర్ వాజ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత క్యూట్గా మన ఇంట్లో వాటితోనే చిన్న చిన్న ఇలా ఫ్లవర్ వాజెస్ అయితే రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న బాటిల్ని అయితే తీసుకున్నాను. దీన్ని వచ్చేసి ఇలా మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ వరకు కట్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా ఈవెన్గా ఉండేలాగా కట్ చూసుకోండి కింది సైడ్ మొత్తం. మన దగ్గర వేస్ట్గా ఏదైనా చిన్న ఫ్లవర్ ఉంటే రోసెస్ కానీ ఏదైనా కూడా ఇందులో పెట్టేసుకోండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత మనం ఒక అట్టముక్క తీసుకొని అట్టముక్క పైన గమ్ పెట్టేసి ఈ విధంగా అంటించేసేయండి దీన్ని. ఒకవేళ లోపల పెట్టనీకి రోజ్ కూడా లేకోకుండా ఉంటే మనం థర్మోకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవైనా లోపల వేసేసుకోవచ్చు. తర్వాత చుట్టూతా గమ్ పెట్టేసి ఈ విధంగా అంటించేసాను. ఎక్స్ట్రా ఉన్న దాన్ని కార్డ్బోర్డ్ మొత్తం కట్ చేసుకుంటున్నాను రౌండ్గా. తర్వాత కింది సైడ్ మొత్తం నేనైతే థర్మోకోల్ బాల్స్ ఉంటాయి కదా వాటన్నిటి అంటిస్తే బాగుంటుంది అనేసి ఈ విధంగా అంటించేసుకుంటున్నాను గమ్ పెట్టి. తర్వాత పైన మూత దగ్గర కూడా ఈ విధంగా థర్మోకోల్ బాల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. నిజంగా దాని ఫైనల్ లుక్ అయితే చిన్నప్పుడు డోర్ దగ్గర ఈ సైడ్ ఆ సైడ్ ఇలాంటివి పెడతా ఉన్నాం బుడ్డివి, అది గుర్తొచ్చింది నాకు. మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఒక చోట పెట్టి మీకు చూపిస్తా ఇప్పుడు. చూడండి ఎన్ని ప్రిపేర్ చేసుకున్నామో వేస్ట్ వాటితోనే. ఏవైనా స్టోర్ చేసుకోవడానికి ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద బాటిల్స్ని కట్ చేసుకొని ఒక స్టోరేజ్ బాక్స్ లాగా రెడీ చేసుకోవచ్చు, దానికి యూజ్ అవుతుంది ఇది. ఇలా మన దగ్గర ఏ సైజ్ బాటిల్ ఉన్నా దాన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. తర్వాత వచ్చేసి పికిల్స్ అలాంటివన్నీ వేసుకోవడానికి చిన్న చిన్న ఆర్గనైజర్ బాక్స్ అయితే అంత ఈజీగా దొరకాలంటప్పుడు ఇది యూజ్ అవుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి క్యూట్ షో పీస్ లాగా ఇదైతే రెడీ అయిపోయింది మనకి ప్లాస్టిక్ బాటిల్తోనే. చూడండి ఎంత క్యూట్గా ఉందో, చాలా మంచిగా అనిపించింది నాకు. చిన్నప్పుడు డోర్ పక్కన పెడతా ఉన్నారు ఇలాంటివి రెండు. అక్కడక్కడ పడేయకోకుండా సారికి ఒక టూత్ పిక్స్ కోసం వెతక్కోకుండా ఇలా అన్నీ ఒక చోట వేసుకొని బాటిల్స్లలో రెడీ చేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ డబ్బా ఒకటి రెడీ అయిపోయింది. తర్వాత ఫ్లవర్ వాజ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత క్యాండిల్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. మన థింగ్స్ అన్నీ అక్కడ ఇక్కడ పడేసి ఎక్కడంటే అక్కడ పెట్టుకొని వెతుక్కుంటా ఉండకోకుండా ఇలాంటి ఒక ఆర్గనైజర్ రెడీ చేసుకున్నామంటే రెడీ చాలా క్యూట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.